ఈరోజు చంద్రశేఖర్ గారు ఉన్నారు, ఇక్కడే పుట్టాడు, బుర్రెపాడులో పుట్టాడు, అమెరికాకి వెళ్ళాడు. ఎన్నేళ్ళు? 30 ఏళ్ళు. నేను ఎప్పుడు మాట్లాడేవాడిని, మీరంతా ఉద్యోగాలు చేయడం కాదు, ఉద్యోగాలు ఇవ్వాలని, ఐటీలో రావాలని కోరుకునేవాడిని. సరే, ఆయనకు అందుబాటులో వచ్చింది, వెళ్ళాడు, తెలివితేటలు ఉపయోగించాడు, శక్తిని ఉపయోగించాడు. అమెరికా లాంటి దేశంలో బ్రహ్మాండంగా రాణించాడంటే అది మన తెలుగు గడ్డ మీద పుట్టిన పిల్లల యొక్క సామర్థ్యత. అమెరికాలో ఈరోజు నెంబర్ 1 కమ్యూనిటీ తెలుగు జాతి. అమెరికాలోనే కాదు, నన్ను అరెస్ట్ చేస్తే 75 దేశాల్లో నా కోసం నిరసనలు తెలియజేశారు. నాకే అర్థం కాల ఆ దేశాలు ఎక్కడెక్కడ ఉంటాయో. అక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళందరూ. మీరు ఆశ్చర్యం అనిపించదా తమ్ముళ్ళు అంటున్నా. మనం ఒక్కసారి ఒక చేయూతనిస్తే జరగాలనుకుంటే మన వాళ్ళు దూసుకుపోతారు, చాప కింద నీరు మారిగా వెళ్ళిపోతా ఉంటారు. ఎక్కడైనా అమెరికాలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు, ఆఫ్రికాలో ఉంటారు, ఎక్కడైనా సర్వైవ్ అయ్యి బ్రహ్మాండంగా రాణిస్తున్నారంటే అలాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో మాత్రం సైకో దగ్గర మనం ఏమీ చేయలేక నిస్సహాయులైపోయి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. జాతి నిర్వీర్యం అయిపోయింది, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేస్తే అక్కడుండే నాయకులు విధ్వంసం చేయలే, వాళ్ళకి చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే ఒక నాయకుడు కోరుకునేది మనం చేసిన పని ఉండాలి, అది కొనసాగాలి, దాని ఫలితాలు సమాజానికి రావాలి, తెలుగు కమ్యూనిటీకి రావాలనుకున్నా అది అక్కడ జరిగింది. భగవంతుడు మనల్ని చల్లగా చూడలా, ఒక సైకోని పుట్టించి ఇక్కడ పంపించాడు, మొత్తం నాశనం చేసే పరిస్థితికి వచ్చాడు. ఇప్పటికైనా అర్థమైందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అయిందా మీకు? మనకు శక్తి ఉందా లేదా అని అడుగుతున్నా. తెలివితేటలు ఉన్నాయా లేదా అని అడుగుతున్నా. మళ్ళీ కులం వస్తుందా? మళ్ళా మతం వస్తుందా? మళ్ళా రాజకీయం వస్తుందా? ఊర్లో గ్రూపులు వస్తాయా? ఇవన్నీ ఆలోచిస్తే మీ జీవితం మీరే నాశనం చేసుకుంటూ అవుతుంది. ఈరోజు అమెరికా నుంచి, ప్రపంచం నలుమూల నుంచి కొన్ని వేల మంది వచ్చి ఇక్కడంతా కూడా ప్రజలకు చెప్తున్నారంటే వాళ్ళకి ఏదో నేను డబ్బులు ఇలా వాళ్ళే నేను పిలవలా, కానీ ఒక బాధ్యతగా ఈ గడ్డ మీద పుట్టాం, ప్రపంచమంతా రాణించాం, ఇక్కడ మాత్రం నష్టపోతున్నాం. మాది ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి కూడా వీలు లేకుండా పోయింది. మీ రాజధాని, మీ రాష్ట్రం ఏదంటే సిగ్గుపడే పరిస్థితికి వచ్చారు. మీ రాజధాని ఏదంటే మూడు ముక్కలుడు వచ్చి తిక్కలాట్లాడి మూడు రాజధానుల పేరుతో అసలు 10 ఏళ్ల తర్వాత రాజధాని లేకుండా చేసేశాడు. ఓసారి కడుపు గాలిపోతుంది, కోపం వస్తుంది, ఆవేశం కలుగుతుంది. కానీ ఏమీ చేయలేక నష్టపోయాం. ఒకటే మార్గం, మళ్ళీ అందరం కలిసి సమైక్యంగా పట్టుగా ముందుకు పోయి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయి దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయాలనేది నా అభిమతం. నేను ఒకటే అడుగుతున్నా, నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని 2047కి వికసిత్ భారత్ గా తయారు చేయాలని, నెంబర్ 1 దేశంగా తయారు చేయాలని ఆయన ఆశయం. నా ఆశయం ఎప్పుడో విజన్ 2020 తయారు చేశా ఆంధ్రప్రదేశ్కి, అది నిజమైంది హైదరాబాద్కి, తెలంగాణకి. ఇప్పుడు నా ఆశయం ప్రపంచంలోనే 2047లో నెంబర్ 1 కమ్యూనిటీ ఏదంటే అది తెలుగు కమ్యూనిటీగా ఉండాలనేది నా ఆశయం. మళ్ళా గుర్తుపెట్టుకోండి, తెలుగు గడ్డ మీద పుట్టిన వాళ్ళందరూ నా కుటుంబ సభ్యులేనని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, వివిధ కులాలు కావచ్చు, అందరం కూడా మనం ఒకటే. ఒక్కొక్కరు నమ్మకం, ఒక్కొక్కరికి ఆర్థికంగా కొంత వెసులుబాట్లు ఉంటాయి. అందరి అభివృద్ధి మా ధ్యేయం, దానికి ముందుకొస్తాం. అదే సమయంలో పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది మా ఆశయం. దానికి కూడా మేము కష్టపడుతున్నాం, అది కూడా సాధ్యం. టెక్నాలజీ వచ్చింది. ఇప్పుడే ఒక్క నిమిషంలో మీకు చెప్తే అందరూ సెల్ ఫోన్లు ఆన్ చేసి ఆంధ్ర ప్యారిస్ ని బ్రహ్మాండమైన ఆకాశంగా చేసి నక్షత్రాల వెలుగు సెంటర్గా తయారు చేసే పరిస్థితికి వచ్చారు మీరంతా. ఈ టెక్నాలజీ మనం ఉపయోగించుకుంటే మీ యొక్క ప్రొడక్టివిటీ పెరుగుతుంది, అంటే ఉత్పాదక శక్తి పెరుగుతుంది. తక్కువ కష్టంతో ఎక్కువ పనులు చేసి ఎక్కువ ఆదాయాన్ని సంపాదించే మార్గం వస్తుంది. అదే నేను చదువుకున్న కుర్రాళ్ళకు చూపించాను. ఇప్పుడు అందరికీ చూపించి మిమ్మల్ని అందరినీ పైకి తీసుకురావాలని నా కోరిక.
ప్రజలే మన ఆస్తి, ప్రజలే మన క్యాపిటల్. అంటే ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, చాలా మంది అది డబ్బులు ఉంటేనే పని అవుతుంది అనుకుంటారు, లేకపోతే వ్యాపారం ఉంటేనే అవుతుంది అనుకుంటారు, లేకపోతే భూమి ఉంటేనే అనుకుంటారు. కాదు, మనుషులు అనుకుంటే సాధించలేనిది ప్రపంచంలో ఏది లేదు. అది నిరూపించాలనుకుంటున్నా. మన ఆస్తి 5 కోట్ల ప్రజానీకం. ఈ 5 కోట్ల ప్రజానీకాన్ని సక్రమంగా నడిపించగలిగితే బ్రహ్మాండమైన ప్రగతిని, సంపదను సృష్టిస్తాం. అదే సమయంలో నా ఆశయం పేదవాళ్ళకు అండగా ఉండాలి. డబ్బులు సంపాదించడం, ఆస్తి సంపాదించడం ఎంత ముఖ్యమో ఆ డబ్బులు పేదవాళ్ళకు అందుబాటులో పెట్టడం దానికంటే ముఖ్యం. అదే నేను చేస్తా, చేయడమే కాదు నిరూపిస్తానని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఈరోజు మళ్ళీ ఒకసారి కోరుతున్నా, ఒక్కసారి మీరందరూ కూడా ఈ విజన్ డాక్యుమెంట్ ఒక్కసారి చదవండి. మీ ఇంటింటికి పంపిస్తాం, ఒక పాంప్లెట్ పంపిస్తాం, ఇది ఒకసారి చూడండి. ఈ ఉమ్మడి మేనిఫెస్టోలో మీకు భగవద్గీత ఎంత ముఖ్యమో, లేకపోతే ఖురాన్ ఎంత ముఖ్యమో, బైబిల్ ఎంత ముఖ్యమో, దానికంటే కూడా మీ జీవితాలకు వెలుగు తీసుకొచ్చేది ఈ యొక్క ఎలక్షన్ మేనిఫెస్టో. ఒక్కసారి మీరు చదువుకొని మాకు కోఆపరేట్ చేయండి. ఏం చేయాలో చేసి చూపిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఇక్కడికి వచ్చినప్పుడు నేను చూశాను తమ్ముళ్ళు, చాలా భయంకరమైన పరిస్థితి. కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. తెనాలి చరిత్రలో ఎప్పుడూ జరగని అరాచకాలు జరిగాయా లేదా అని అడుగుతున్నా. సెంటు పట్టా కోసం సేకరించిన భూముల్లో ఎంత దోచేశారు తమ్ముళ్ళు? 80 కోట్లు దోచిన దొంగ ఇక్కడుండే ఎమ్మెల్యే, అవునా కాదా? మున్సిపల్ ఎన్నికల్లో నేను చూశాను, ఒక వార్డు మెంబర్ ఉంటే అక్కడ ఎన్నికలు జరుగుతూ ఉంటే మన వాళ్ళే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, ఆయన పేరు నేను మర్చిపోయాను అప్పట్లో. వాళ్ళ ఇంట్లో సీసీటీవీ కెమెరా పెట్టుకున్నారు కాబట్టి ఈ దొంగలు ఎంత నేరస్తులంటే ఉగ్రవాదుల కంటే ఎక్కువ నేరుగా ఇంట్లోకి పోయి నేరుగా ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటే దాని పక్కన లిక్కర్ పెట్టి ఆ మద్యం పెట్టిన తర్వాత పోలీసులు పిలిపించి ఎంక్వైరీ చేయమంటే ఆ ఆడబిడ్డ ఆయన వైఫ్ ఉంటే వాళ్ళు అంటున్న ఆడపిల్లలు ఉన్నారు ఆ రోజు, ఎందుకు వచ్చారు మీరు, మా ఇంట్లో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, అలాంటి జరగవంటే కాదని నేరుగా తెలిసినట్టు నేరుగా ఓవర్ హెడ్ ట్యాంక్ పోయి ఇక్కడ మద్యం ఉందని చెప్పిన పోలీసుల్ని ఏమన్నా నాకు అర్థం కాలేదు. ఎంత వెర్రి వాళ్ళంటే ఈ పోలీసులు తలలో.